Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈరోజు నేను ఒక మంచి వీడియో అండి. నేను ఈ వీడియో ఇంతవరకు నేను చేయలేదు. చాలా మంచి వీడియో. మాఘమాసంలో ఇలాంటి వీడియో ఎంత మంచిదంటే నాకు చేయటానికి కూడా చాలా ఆనందం వేసిందనమాట. లక్ష పసుపు కొమ్ముల నోమండి. ఈ వీడియోకి సంబంధించి నేను ఈ వీడియోకి సంబంధించిన పాంప్లెట్ అనేది చదువుతాను. మొన్న 23వ తారీఖు అండి, ఆదివారం దశమి రోజున ఉదయం 9 గంటలకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో లక్ష పసుపు కొమ్ముల నోము జరిగిందండి. కావున ఆర్యవైశ్యమ్మ మరియు బ్రాహ్మణ ముత్తైదులందరూ వచ్చి తాంబూలం స్వీకరించగలరని వాళ్ళు పాంప్లెట్లో వేశారు. దీనికి సంబంధించి ఆహ్వానించేవారు నాలం రజనీ కుమార్ గారు మరియు వారి సతీమణి నాలం జయలక్ష్మి గారు. మొన్న ఆదివారం అండి, దశమి రోజు మన ఆర్యవైశ్య కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో చాలా ఘనంగా నోము తీర్చుకున్నారండి. ఆ నోముకి వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా కాళ్ళకి పసుపు రాసే ఏర్పాటు కూడా చేశారు. చాలా బాగుంది. ఇంక ఎంట్రన్స్లోనే అక్కడ వారి దగ్గర పసుపు రాయించుకొని లోపల అమ్మవారిని దర్శించుకొని ఇంకా మనము నోము అనేది తీసుకోవాలండి. ఆ నోము విశేషాలు మీరే చూడండి. చూడండి, ఈ విధంగా పసుపు కొమ్ములతో పూజ చేపించి, జంటతో పూజ చేపించి ఇలా పసుపు కొమ్ములు ఇలాగా పోసి మధ్యలో ఇట్లా ఓము చాలా బాగుంది కదండి. నేను పసుపు కొమ్ములు నోము అందుకున్నా కానీ ఇలాగ నేను ఎప్పుడూ చూడలేదు. చాలా బాగుంది. మామిడి తోరణాలు కూడా, మామిడి ఆకులు కూడా అలంకరించారు. పూలు అవన్నీ చక్కగా అలంకరించి ఒక వరుస క్రమంలో పోశారు. మధ్యలో ఇలాగా గంపలో పెట్టి అమ్మవారికి కుంకుమతో పూజ చేశారు. వీరేనండి నాలం జయలక్ష్మి గారు. వీరే ఇవాళ నోము అనేది తీర్చుకుంటున్నారు అనమాట.
పరిమళ చందనం సమర్పయామి. ఆగ్రేయ దూర్వాసహస్తం
వాళ్ళ భర్త గారు నాలం రజనీ కుమారు.
అక్షతాం సమర్పయామి. అక్షతైః పుష్పైః పూజయామి. గంధో దేవతాభ్యర్థన. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః.
ఈ లోపల ఇవన్నీ రెడీ చేస్తున్నారు. పసుపు, కుంకుమ, అక్షంతలు, తాంబూలం అన్నీ అక్కడ పూజా కార్యక్రమం అయిపోయేటప్పటికి ఇవన్నీ రెడీ చేస్తారు. ఉదయం 9 గంటలకల్లా బిగించేస్తున్నారండి. చూసారా, బాగుంది కదా. ఈ లోపల సేవాదారులు కూడా ఇలాగ అంతా రెడీ చేస్తున్నారండి. తాంబూలం అనేది కవర్లో పెడుతున్నారు. ఇదిగోండి, ఇంకా ఒక కవర్లో తాంబూలం పెట్టి పూలు అవి పెట్టి కవర్లో, అంటే అప్పటికప్పుడు అంటే కొంచెం హడావుడిగా ఉంటుంది కదండి.
జనాలు కూడా బాగా వచ్చేస్తారు. అందుకని ఈ లోపల ఇలా ప్యాక్ చేసుకున్నారనుకోండి, టైం అనేది కొంచెం మనకి ఈజీ అయిపోయింది, టైం అనేది కలిసి వస్తుంది. ఇదిగోండి ఇంకా మనకు తాంబూలము దక్షిణ కూడా పెడుతున్నారండి. దక్షిణ అనేది కంపల్సరీ అండి తాంబూలానికి. దక్షిణ, పూలు, తాంబూలం కలిపి చక్కగా ఒక కవర్లో చక్కగా పెడుతున్నారు. చక్కగా సేవాదారులు కూడా చూడండి ఎంత భక్తితో చక్కగా ఎర్లీ మార్నింగే వచ్చి చక్కగా ఇదంతా చక్కగా రెడీ చేసుకుంటున్నారు. ఇదిగోండి ఇంకా ఇక్కడ పెట్టేసుకుంటున్నారు రెడీగా. ఈ లోపల మనకు ఒక పక్కన పూజ జరుగుతుంది, ఓ పక్కన ఇదిగోండి బెంచెస్ అన్నీ కూడా అలా ఏర్పాటు చేసేసారు, ఎక్కడ తోసుకోకుండా. ఏంటంటే చాలామంది వస్తారు. లక్ష పసుపు కొమ్ములు అంటే ఈ మాఘమాసంలో అందుకోవటం చాలా శుభప్రదం. చాలామంది వస్తారు కాబట్టి ముందుగానే ఇంకంతా బెంచెస్ అవన్నీ రెడీ చేసేసారు. సుబ్రహ్మణ్య నాగబంధములు అనే విగ్రహం కూడా చాలా బాగుంది కదండి. కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడేను అందరికీ తెలుసు. అలా కంకణ ధారణ చేయాలండి. అలా భార్యకి ఆయన కడుతున్నారు. దీనికి సంబంధించిన కథ అవి కూడా ప్రోగ్రాం జరిగేటప్పుడు నేను బ్యాక్గ్రౌండ్ చెప్తాను, అందుకని ఎక్కడా స్కిప్ చేయొద్దండి. ఇవి మనం డైరెక్ట్గా అందుకోపోయినా ఇలాంటివి చూసినా కూడా చాలా మంచి ఫలితం వస్తుందండి. అందుట్లో ఈ మాఘమాసంలో ఇలాంటి నోములు తీసుకున్నా, చూసినా, విన్నా మంచి ప్రయోజనాలు ఉంటాయి. పూజ చేస్తూ అమ్మవారికి పూలతో మరియు గంధంతో కూడా పూజ చేస్తున్నారండి. పూజ అనంతరము ఇలాగా ధూపం కూడా వెయ్యాలి. నేను కూడా ఇంత మహత్తరమైన ప్రోగ్రాము ఇంత దగ్గరగా చక్కగా ఇంత మొదటి నుంచి చూడలేదండి. వీళ్ళ ద్వారా నేను చక్కగా చూస్తున్నాను, వీడియో తీస్తున్నాను, మీలాంటి అందరికీ చక్కగా చూపించగలుగుతున్నాను. వచ్చిన భక్తులకండి పసుపు కొమ్ములు అండ్ తాంబూలము అండ్ గాజులు కూడా, జత జత గాజులు కూడా ఇస్తున్నారు. పూజ అనంతరము ఇంకా అమ్మవారికి హారతి ఇస్తున్నారండి మేళతాళాలతో.
నమస్కారం. మహాకాళీ లక్ష్మి పరమేశ్వరోగతవాసీం ఓం యోగిత మంగళదేవతాభ్యో నమః. ఓం యోగితానందకరమంగళ దివ్యనీరాజనం దర్శయామి. నమస్కరోమి నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఇలా చివరిగా వాళ్ళ కుటుంబ సభ్యులంతా చక్కగా చేతిలో పుష్పాలు పెట్టుకున్నారండి. పంతులు గారు ఇంకా మంత్రపుష్పం చదువుతున్నారు. నాళం రజనీ గారు, జయలక్ష్మి గారు మరియు వాళ్ళ పాప మరియు వాళ్ళ బాబు. సాష్టాంగ నమస్కారం చేయాలండి. మగవాళ్ళు అలా చేయాలి, ఆడవాళ్ళు అలా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఇలాగ వంగి దండం పెట్టుకోవాలి. నోముకైనా అండి ఫస్ట్ బ్రాహ్మణ ముత్తైదులు తీసుకుంటే చాలా మంచిది. అందుకని మొదట బ్రాహ్మణ ముత్తైదులు నించో ఇంకా వీళ్ళకిచ్చి ఇంకా వాయినము స్టార్ట్ చేస్తారనమాట. బాలస్వామీజీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారండి. పెనుగొండలో పీఠాధిపతి అయిన తర్వాత స్వామీజీ గారిని ఇప్పుడే చూడటం చాలా సంతోషంగా ఉంది. సంపంగి పూలతో పూజ చేస్తున్నారు. మొదట నోము నోచుకునే వాళ్ళు తన దోశలతో ఒక ఐదుగురికి తన దోశలతోనే స్వయాన పెట్టాలండి. దాని తర్వాత ఇంకా తన కుటుంబ సభ్యులు అందించవచ్చు. మొదట ఐదుగురికి మాత్రం తన దోశలతోనే పెట్టాలన్నమాట. ఇలాగ పసుపు కొమ్ములు, జాకెట్ ముక్క, గాజులు, ఇందాక మనం ప్యాకెట్లో ఉంది కదండి తాంబూలం, దక్షిణ తాంబూలం, అవన్నీ పెట్టి ఒక ఐదుగురికి మొదట ఇస్తారు. ఆ ఐదుగురికి కూడా బ్రాహ్మణ ముత్తైదులకి ఇచ్చి ఇంకా తర్వాత చక్కగా కార్యక్రమం అనేది కొనసాగుతుంటుంది. ఇవన్నీ స్వయాన తన చేతులతోనే ఇవన్నీ పెట్టాలి. బంధువులు తనకి చీర, జాకెట్, పసుపు కుంకుమ ముఖ్యమైన వాళ్ళు పెడతారండి. ఇంకా అవి పెట్టించుకొని తను ఇంకా నోము అనేది స్టార్ట్ చేస్తారు.
కొంగు బాగా ఓపెన్ చేయండి, కొంగు బాగా ఓపెన్ చేయండి ఆంటీ, బాగా. అది
5 నిమిషాలు ఆగితే టకటక అయిపోతుంది. తోసుకోవడం వల్ల మీరే లేట్ చేసుకుంటారు.
ఒక్కొక్కరు పంపిస్తున్నారు, ఆపలేరు కదమ్మా. ఒక నిమిషం అయిపోగానే మళ్ళీ వెళ్దాం.
ఇప్పుడు ఈ లక్ష పసుపు కొమ్ముల నోము కథ చూద్దామండి. నేను ఒక చిన్న విషయం స్టార్టింగ్లో చెప్పాల్సింది, మీరు చూసేటప్పుడు మధ్యలో యాడ్స్ వచ్చినాయి అనుకోండి, అవి స్కిప్ చేయొద్దు. మాకు యాడ్స్ టార్గెట్ ఉంటుందండి. మేము ఇంతగా వీడియోస్ పెట్టేది ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికేను. ఇప్పుడు మనము ఆ లక్ష పసుపు కొమ్ముల కథ ఏందో చూద్దాము. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణ ఇల్లాలు ఉండేది. ఆమె భర్త రూపవంతుడు, విద్యావంతుడు, గౌరవంగా బతకడానికి తగినన్ని సిరి సంపదలు ఉన్నవాడే అయినా తరచూ అనారోగ్యాలు పాలుపడుతూ ఉండేవాడు. భర్త అనారోగ్యాల వల్ల ఆ బ్రాహ్మణ ఇల్లాలు ఏ సుఖానికి నోచుకోక ఏడుస్తూ ఉండగా ఆ ఊరికి వచ్చిన ఒక యతీశ్వరుడు ఆమె చేసిన అతిథి సత్కారాలకు ఆనందించి ఆమె పరిస్థితిని దివ్యదృష్టితో తెలుసుకొని, సాధ్వీమణి, చింతించకు, లక్ష పసుపు కొమ్ముల నోము నోచి ఉద్యాపన చేసుకుంటే అన్నీ చక్కబడతాయి అని చెప్పాడు. ఆమె అలాగే చేయగా అది మొదలు ఆమె భర్త అనారోగ్యమనే ప్రసక్తే లేకుండా ఆఖరికి జలుబు అయినా లేకుండా పూర్ణాయువుతో జీవించాడు. భార్యకు ఎనలేని సుఖం ఇచ్చాడు. విధానం: 6 నెలల పాటు ప్రతిరోజు పైకథ చెప్పుకొని తలపై అక్షతలు వేసుకోవాలి. 7వ నెల మొదటి రోజున ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపనం: వెన్ను విరగని మొలక ఎత్తని పసుపు కొమ్ములు 1,00,000 ఏరి పెట్టుకొని తగినంత కుంకుమతో శ్రీ మహాలక్ష్మిని కానీ శ్రీగౌరిని కానీ ఎవరో ఒక అమ్మవారిని పూజించాలి. ఆ పసుపు కొమ్ములు కుంకుమ తీసుకొని ఇంటి చుట్టూ ఉన్న వీధులన్నీ తిరిగి ఇంటింటా పంచిపెట్టాలి. ఏ ఇంట్లోనూ కూడా దోసెడకు తక్కువగా పసుపు కొమ్ములు ఇవ్వకూడదు. తగినంత కుంకుమ కూడా ఇచ్చుకుంటే మంచిది. శక్తివంతులు పిండి వంటలు కూడా పంచుకోవచ్చును. కానీ అలా తిరగకుండా ఇప్పుడు చక్కగా ఒక ఆలయంలో కూర్చొని ఉద్యాపన అనేది చేసుకుంటున్నారండి. నాకు ఈ వీడియో చేయటానికి చాలా ఆనందంగా అనిపించింది. మీకందరికీ కూడా ఈ మాఘమాసంలో దశమి రోజున జయలక్ష్మి గారు నోచుకున్న తీర్చుకున్న నోము మీకందరికీ చూపిస్తున్నందుకు చాలా ఆనందంగా కూడా ఉంది. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.